హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎగ్ బోండా అలానే మామూలు బోండా నూడిల్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఈరోజు నైట్ చీకటి పడింది కాబట్టి ఇవి మేము హోటల్కి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ఎగ్ బోండా చూడండి, ఒకటి 15 రూపాయలు అనమాట. చాలా టేస్టీగా ఉంది. ఇది నార్మల్ బోండా, దాంతోపాటు చట్నీ కూడా ఉంది. ఈ రెండు తిన్న తర్వాత తిందామని పక్కన పెడుతున్నాము. ఇక వచ్చేసి చూడండి నూడిల్స్, ఇది వచ్చేసి ప్లేట్ 40 రూపాయలు తీసుకున్నాడు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నూడిల్స్ మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బోండా అలానే ఎగ్ బోండా ఈ నూడిల్స్ వచ్చేసి మొత్తం మనకి 100 రూపీస్ అయిందనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అయితే ఇంత నైట్ పూట ఇదే బెటర్, ఎందుకంటే నైట్ అయింది కదా. ఇప్పుడు మనం ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవడానికి కష్టం కాబట్టి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.